నల్గొండ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి బుర్రి శ్రీనివాసరెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. నల్గొండ పట్టణంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఆదివారం నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ తో పాటు శ్రేయోభిలాషుల మధ్య బుర్రి శ్రీనివాసరెడ్డి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయనకు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Tipparthi మాజీ జెడ్పీటీసీ పాషం రామరెడ్డి, మాజీ Z P T C Vanguri Lakshmaiah, D C C B director Pasham Sampath రెడ్డితో పాటు మాజీ కౌన్సిలర్లు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలంతా పూల బొకేలు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజు ఆధ్వర్యంలో గజమాలతో బుర్రిని ఘనంగా సన్మానించారు. అదేవిధంగా ఆయన నివాసం వద్ద కూడా పార్టీ శ్రేణులు, శ్రేయోభిలాషులు, బంధువులు కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి సన్మానించారు. బుర్రి శ్రీనివాసరెడ్డిని కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు పార్టీ శ్రేణులు, అభిమానులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున తరలి రావడంతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంతో పాటు బుర్రి శ్రీనివాసరెడ్డి నివాసం సందడిగా మారింది. శుభాకాంక్షలు తెలిపిన వారిలో మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు బుర్రి యాదయ్య, గడిగ శ్రీనివాస్, జూలకంటి ధనలక్ష్మి శ్రీనివాస్, దుబ్బరూప అశోక్ సుందర్, ప్రదీప్ నాయక్, చిన్నాల అలివేలు జానయ్య, ఆలకుంట్ల నాగరత్నం రాజు, కయ్యూం బేగ్, వంగాల అనిల్ రెడ్డి, జూలకంటి సైదిరెడ్డి, సమద్ ఖలీల్, బొజ్జ నాగరాజు, ఇబ్రహీం, అమీర్, బోగరి ఆనంద్, ఆలకుంట్ల మోహన్ బాబు, సాయి, జేరిపోతుల భాస్కర్, గణేష్, మారగోని నవీన్ గౌడ్, చిన్నాల అలివేలు జానయ్య, గడిగ శ్రీను, ఎదుళ్ల శ్రీధర్ రెడ్డి, వజ్జ రమేష్ యాదవ్, బాబా, పిల్లి రమేష్ యాదవ్, ఇటికాల శ్రీనివాస్, కత్తుల కోటి, నల్గొండ అశోక్, నంద్యాల వీర బ్రహ్మానందరెడ్డి, గురుజ వెంకన్న, లలిత, గాలి నాగరాజు, మామిడి కార్తీక్, కంచర్ల ఆనంద్ రెడ్డి, జహంగీర్, పాదం అనిల్, రంజిత్, నరసింహ, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మన గంగ నాగరాజన్న గారు అండ్ యూత్ కాంగ్రెస్ బలగం అంతా కలిసి నల్గొండ మున్సిపల్ చైర్మన్ గారికి గజమాలతో సన్మానిస్తున్నారు.
అన్న మనసున్న మహారాజు బుర్రి శ్రీనివాసరెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మా అన్నగారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, పార్టీకి అతీతంగా ఎవరు వచ్చినా కూడా మనదే అని మీద వేసుకొని పనిచేస్తూ అందరూ నా వాళ్ళు అనుకుంటూ మన నల్గొండ పట్టణాన్ని చాలా అభివృద్ధిగా చేశారు. ఇంకా కూడా చాలా అభివృద్ధితో చేస్తానని మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నదండలతో మా బుర్రిసీనన్న గారు జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకుంటున్నాము క్యాంప్ ఆఫీస్లో.
ఈరోజు మాజీ మున్సిపల్ చైర్మన్ యంగ్ డైమండింగ్ హీరో యాభై రెండవ జన్మదిన శుభ సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్ అందరూ బుర్రి శ్రీనివాసరెడ్డి జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుతున్నాము. వారికి ఆయు ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్ళుండి ఇంకా రాబో కాలంలో ఉన్నత పదవులు రావాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మున్సిపాలిటీ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
సంవత్సర కాలంలో నల్గొండ మున్సిపాలిటీ చైర్మన్గా ఆయన ఉన్న కాలంలో నల్గొండలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, నిరుపేద వారికి సహాయం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటూ నల్గొండను అభివృద్ధి పథంలో నడిపించారు. మరొకసారి ఆయనకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశీస్సులు కూడా ఉండి భవిష్యత్తులో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.